రేయ్, నీ ఐడియా ప్రకారం డ్రెస్సులు అయితే మార్చుకున్నాం కానీ అమ్మాయి గుర్తుపడితే డౌట్ గా ఉందిరా.
ఎవరికైనా ఏదో డౌట్ మీరు ఎవడన్నా నవ్వుతాడు. అసలు నేనే మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాను.
నిజమా?
అసలు మీరు ఎవరన్నా నన్ను అడగండి.
నేను ఎవరురా?
ఎమెస్కో.
అబ్బా, మరి నువ్వెవరు నన్ను అడుగు.
నేనెవరు?
కోట.
చూసారా, మనల్ని మనమే గుర్తుపట్టుకోలేకపోతున్నాం. మీ అమ్మగారు ఏం గుర్తుపడతారండి?
Correct correct.
ఏంటి ఆవలిస్తున్నారు? రాత్రి నిద్రపోలేదా?
అంటే మీరు కూడా రాత్రి నిద్రపోలేదా?
అవును.
అంటే మీరు నన్ను
ఏ వెయిట్ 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 నిద్ర రానంత మాత్రాన నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు అనుకోవద్దు, ఓకే? ఎవరి గురించైనా ఆలోచిస్తూ పడుకుంటే మనకి నిద్ర రాకపోవడం సహజం. So we are just friends.
విన్నావంటరా, విన్నావా? వాళ్ళిద్దరి మధ్యన లవ్ లేదంట, జస్ట్ ఫ్రెండ్షిప్ అంట. మా అమ్మాయి తెలిచేసింది.
కంగారు పడకండి, క్లైమాక్స్ దాకా ఇంటే మీరే మ్యాడ్ మ్యాక్స్ అవుతారు.
చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఇద్దరి మధ్య జస్ట్ ఫ్రెండ్షిప్ ఉండాలి.
మాట్లాడుకుంటున్నాం,
ఏదో మా డాడీ నేర్పించడానికి చేస్తున్నాను తప్పించి.
డైరెక్ట్ కనపడిపోతున్నారేట్రా?
బండి వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
వెనక్కి తిరుపో, వెనక్కి తిరుపో.
Don't worry, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎంతో కాలం ఓన్లీ ఫ్రెండ్స్ గా ఉండలేరట. మన స్నేహం కూడా త్వరలోనే లవ్ గా మారాలని ఆశిద్దాం.
అసలు మీరు నాకు అర్థం కారండి.
త్వరలోనే అర్థమవుతా. Bye then.
Bye.
Chain reverse అయిందేంట్రా?
మరి అదే మ్యాడ్ మ్యాక్స్ అంటే.
డాడీ.
అమ్మమ్మ ఐఎంఎస్కో
గుర్తుపట్టాలే డాడీ.
గుర్తుపట్టేసావా? మారు వేషాలు వేసుకున్నావే.
దీన్ని మారు వేషాలు అనరు, వేషాల మార్పు అంటారు. ఓకే.
I see.
అంటే లాస్ట్ టైము నవల ఐడియాలో దెబ్బతిన్నాం కదా అని పాత సినిమా ఒకటి ఫాలో అయ్యాను. దాంట్లో ఎన్టీఆర్ జస్ట్ కళ్ళజోడు మార్చాడంతే. బ్లాక్ లో టికెట్ కొన్నవాడు కూడా సినిమా అయిపోయేదాకా గుర్తుపట్టలేదు. అలాగే అమ్మాయి గారు కూడా. మళ్ళీ బ్యాడ్ టైం.
రాజులు రాజ్యాలు పోయాక చివరికి బ్లడీ పూల్ లాగా ఈ స్విమ్మింగ్ పూల్లో బకెట్ నీళ్లు పెట్టుకుని స్నానం చేస్తున్నాను.
అదే మీరు చేసిన తప్పు. మీ దగ్గర డబ్బుంది కానీ బ్రెయిన్ లేదు. ఓ స్టేజ్ వరకు అప్పు తీసుకున్నవాడు భయపడతాడు, ఆ తర్వాత అప్పు ఇచ్చిన వాడే భయపడాలి. మీద రెండో స్టేజ్. అందుకని అల్లరి మాని చిల్లర వసూలు చేసుకోవడానికి ట్రై చేయండి.
ఈ పొట్టి ఫైనాన్సర్ గారిని తుప్పని పేల్చైనా లేకపోతే ఏంటి డాడ్, నా డార్జిలింగ్ కి చిన్న గిఫ్ట్ కొంటానంటే డబ్బులు లేవు అన్నాడు వీడు.
My son. కృష్ణ అన్నావా?
అన్నాను రామా. కొనే గిఫ్ట్ ఏంటో తెలియకుండా క్యాష్ ఎలాగ ఇవ్వటం?
ఏం కొంటావు మ్యాన్?
ఏం కొంటానంటే ఆ ఈ స్విమ్మింగ్ పూల్ అంత బంగారం కొని ఇచ్చేస్తాను.
దానికి హైదరాబాద్ అంత డబ్బు కావాలి, ఎక్కడి నుంచి తెమ్మంటావు?
పోనీ ఏదో చీప్ గా చందనా బ్రదర్స్ బట్టల షాప్ కొనిద్దాం.
అప్పుడు మేము బట్టలు ఇప్పుకొని తిరగాలి.
Dad, this is three much. No, ఇంకా అమ్మాయి నేను లవ్ చేయట్లేదు.
బాబు బాబు
ఏయ్, మీ న్యూసెన్స్ ఆపండి మ్యాన్.
మీరు నన్ను అవమానించారు.
ఏ సెక్రటరీ, అదేదో సెటిల్ చేయి.
సార్ ఓ లక్ష ఇవ్వండి, లక్షణంగా ఓ నక్లెస్ కొనిస్తాడు.
ఇది సరదాగా ఆడుకునే ఆట. నువ్వు చెక్కు క్యాషు అన్నావు అనుకో, ఈ నెల జీతం ఉండదు.
అయ్యో,
ఆ ఓడిపోయేదాకాడు. కూరలోడేంట్రా డైరెక్ట్ గా లోపలికి వచ్చేస్తున్నాడు. హలో, ఏంటి పైకి చూస్తున్నా? మా ఇంటికి వాసాలు లేవు.
మీరు ఆకాంక్ష ఫాదర్ కదూ?
అందుకే కదా ఇంత టీవీగా ఉన్నాను.
ఒకసారి మీ అమ్మాయిని పిలుస్తారా?
ఎంత ధైర్యం, అమ్మాయి బయటికి రాదు. కావాలంటే నువ్వే లోపలికి వెళ్ళు.
జఠరాశయం పగిలిపోద్ది. అవును, ఇంతకీ నా కూతురుతో నీకేం పని?
ఏం లేదు సార్, ఈరోజు ఫ్రెండ్షిప్ డే. నా లైఫ్లో నాకున్న ఒకే ఒక ఫ్రెండ్ మీ అమ్మాయి. అందుకే మీ అమ్మాయికి గ్రీటింగ్ కార్డు ఇచ్చేద్దామని వచ్చాను.
ఇట్లాంటి గ్రీటింగ్ కార్డ్స్, రేషన్ కార్డులు తీసుకునేటువంటి ఆచారం మా వంశంలో లేదు, మా అమ్మాయి కూడా ఇంట్లో లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
అదే టు టు టూర్కి వెళ్ళింది.
ఏ ఊరు?
ఏ ఊరో మాకేం తెలుసు, లోపల ఉంది అడుగు.
ఇంట్లో ఉందా?
అంటే ఇంట్లో ఉన్నది పని మనిషి, పని మనిషి దాన్ని చెప్పెళ్ళిందేమో అని అడ్డగమ్మంటున్నాడు.
పోన్లేదు సార్, ఈరోజు నేను కూడా శ్రీశైలం వెళ్తున్నాను.
ఆ మంచిది, శివుణ్ణి అడిగానని చెప్పండి.
ఈ కార్డు
నేను ఇస్తాలే బాబు.
ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి?
డాడీ, ఇప్పుడు విజిలేసింది ఎవరు?
ఆ నేనేనమ్మా.
ఆ విజిల్ చంటిది.
కరెక్టేనమ్మా, చంటిదే. ఇప్పుడే వచ్చి ఈ కార్డు ఇచ్చి మీ బాబుకు విజిల్ నేర్పి రేపేదో టూర్కి వెళ్తానని చెప్పాడు.
టూర్కా? ఏ టూర్కి?
శ్రీశైలం.
తలకోన తలకోన.
తలకోనకా?
అయ్యా,
అయితే డాడీ నేను కూడా తలకోన వెళ్తాను.
తప్పకుండా వెళ్ళుకున్నా, ఓ పదివేలు ఇస్తాను, హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేయి.
ఇదేంటి డాడీ సడన్ గా నీలో ఇంత చేంజ్?
ఇప్పుడు నేను మారిన తండ్రినమ్మా.
Was it? నా డార్జిలింగ్ తలకోన వెళ్తుందా?
డార్జిలింగ్ కాదన్నా, డార్లింగ్.
షట్. నా డార్లింగ్ ఎక్కడుంటే అక్కడే నాకు డార్జిలింగ్. డాడీ, నేను కూడా తలకోన వెళ్తాను.
నువ్వు వెళ్ళకపోయినా నేను పంపిస్తాను మ్యాన్.
Thank you.
నాయనా అడవిరామా, నువ్వు తలకోన వెళ్ళగానే సంబరం కాదు, ఆ పిల్లను నువ్వు ఎలా ప్రేమించాలో నేను ఒక ఐడియా ఇస్తాను.
నువ్వు కూడా నాకు ఐడియాలు ఇస్తావా? సరేలే, ఒక ఐడియా అయ్యి
రా. తలకోన అడవుల్లో ఒంటరిగా పిల్ల వస్తుంటది. హఠాత్తుగా పది మంది రౌడీలు దూకారు అంతే, నువ్వు కూడా వాళ్ళ మీద దూకాలి. ఫైట్, ఒక పెద్ద ఫైట్. ఆ తర్వాత నేల నిండా రక్తం.
ఎవరిది? నాదా?
కాదు, శవాంది.
అదే ఆ శవం నాదా అని.
నీదు కాదురామా, మనం ఎరం చేసిన కోయివాడిది.
ఓహో,
నేను ఐడియా ఇస్తా, నేను ఐడియా ఇస్తా. ఆ అమ్మాయి ఒంటరిగా అడవిలో తిరుగుతోంది. ఇంతలో పెద్ద పులి అమాంతం అమ్మాయి మీద దూకింది. నువ్వు ఊరుకుంటావా? నువ్వు అప్పుల మీద దూకావు.
ఆ పులూరుకుంటుందా? ఇరానీ బిర్యానీ లాగా హ్యాపీగా నన్ను తినేసి పక్కకెళ్ళి ఒక సిగరెట్ కాల్చుకుని పాన్ బారాగేసుకుని రిలాక్స్ అవుతుంది.
పెద్ద పులికే భయపడితే నువ్వు వీరుడు ఎలా అవుతావు మ్యాన్? <laughs> ఈ పెద్ద మనుషులు చెప్పిన ఐడియాలు చాలా బాగున్నాయి. ఐడియాకు లక్ష చొప్పున రెండు లక్షలు తీసుకో.
నీకిచ్చిన రెండు లక్షలు మా ఇల్లు తాకట్టు పెట్టించినవి. ఈ విషయం గుర్తు పెట్టుకుని నువ్వు హాయిగా వెళ్ళి అమ్మాయితో తిరిగిరా.
ఓకే, విజయమో వీర స్వర్గమో తెలుసుకునే వస్తాను.
బాబు, నువ్వు అమ్మాయితో కాకుండా ఒంటరిగా తిరిగి వచ్చావు అనుకో, తాకట్టు పెట్టడానికి కూడా మా దగ్గర ఏమీ లేవు, దుద్దులు కళ్ళజోడు తప్ప.
ఆ ఏమో
బురే ఎమెస్కో, నేను తలకోన వెళ్తుంటే నువ్వు ఎదురొచ్చావు. నాకేదన్నా అయిందో నీ జీవితం చిరిగిన నవ్వలైపోద్ది.
నాకు నా నవలకి ఏం ప్రమాదం లేదమ్మో, ఎందుకంటే మీరు తలకోన వెళ్ళరుగా.
ఛీ, అపశకున పక్షి.
శుభశకునమే తల్లి. వరస్ట్ తండ్రి టూరిస్ట్ కూతురు ఫారిన్ నవల్లో కూడా సేమ్. హీరో శ్రీశైలం వెళితే హీరోయిన్ కూడా అక్కడికి వెళుతుందేమోనని తండ్రి అనుమానించి కూతుర్ని రూటు మార్చి తలకోన పంపిస్తాడు.
అంటే డాడీ నన్ను అనుమానించి నా రూట్ మార్చాడన్నమాట.
హీరో వెనకాల హీరోయిన్ శ్రీశైలం వెళితే వాళ్ళిద్దరూ లవ్ లో పడిపోతారేమోనని ఆ పిచ్చి తండ్రికి డౌట్.
అంటే చంటి శ్రీశైలం వెళ్తున్నాడా?
ఏంటమ్మో, శ్రీశైలం వెళ్ళడానికి ఆఖరి బస్సుకి ఇంకా పది నిమిషాల టైం ఉందని నేనేదో చెప్పినట్టు మాట్లాడుతున్నావు.
వాట్, ఇంకా పది నిమిషాలు ఉందా?
అది అలా కంగారుగా వెళ్ళి కూరగాయల కుర్రాడితో పరిగెత్తుకొచ్చాయి.
Stop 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 stop. Hi.
Hi.
Oh so cute.
Thanks.
Thank God. నిన్ను మిస్ అవుతానని ఎంత భయపడ్డాను తెలుసా?
నన్ను మిస్ అవుతావనా?
మిస్ అంటే నన్ను మిస్గైడ్ చేయాలని చూశాడు మా డాడీ. మనల్ని ఎంత దూరం చేయాలనుకుంటే అంత దగ్గరవుతున్నాం కదూ.
మరి అదేంటే ఏంటమ్మా?
ఆకాంక్ష ఎక్కడున్నావు? Full cash, too much enjoy. కమా. ఏయ్, ఇదిగో ఓరి నాన్న.
Sir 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 sir,
వీడొకడు నడిచొచ్చి మాట గాని పనికొచ్చే మ్యాటర్ గాని చెప్పడు. ఏమైంది మ్యాన్?
ఆకాంక్ష టూర్ నుంచి తిరిగి వచ్చింది.
వచ్చేసిందా? మా వాడు అప్పుడే లైన్ లో పెట్టేశాడనమాట.
రండి రండి, ప్రేమికులను ఆశీర్వదిద్దాం.
ఏంటి ఆశీర్వదించేది?
ఆ
ఆ అమ్మాయి ఒంటరిగా తిరిగి వచ్చింది.
ఒంటరిగా వచ్చిందా? మరి మావాడు?
God knows.
అందరం కలిసి వీర తిలకం దుద్ది పంపించాం, కొంపదీసి వీర స్వర్గం పొందాడా ఏంటి?
ఆపండి మ్యాన్.
సార్, పోలీసులు అనుకుంటాను. అబ్బాయి సెవెన్ గుర్తుపట్టగలరా అని అడిగితే పట్టగలను అని చెప్పండి.
నువ్వు మూసుకుని లోపలికి పో బ్లాక్ మ్యాన్. హలో,
ఎవడవే మాట్లాడేది?
నా ఫోన్లోకి వచ్చి నన్నే బే అంటావా? నువ్వే మూడు సార్లు బే బే బే.
అరే బేకు, తలకోన అడవులో నీ కొడుకు నా చేతికి చిక్కడ్రా.
నా కొడుకు మీ చేతికి చిక్కాడా? ఇంతకీ నువ్వెవరు బే?
కాశ్మీర్ టెర్రరిస్టులు.
మీకు తలకోనలో ఏం పని?
కాశ్మీర్లో చలి ఎక్కువగా ఉందని సమ్మర్ హాలిడేస్ కి తలకోనొచ్చాం. ఇప్పుడు నీ కొడుకు మా చేతుల్లో ఉన్నాడు. మర్యాదగా పది లక్షలు పంపిస్తావా, నీ కొడుకు తల నరకమంటావా?
మీరు అడిగిన పది లక్షలు ఇస్తాను, నా కొడుకుని ఏం చేయొద్దు ప్లీజ్.
ఏమైంది రామా?
కాశ్మీర్ టెర్రరిస్టులు నా కొడుకుని కిడ్నాప్ చేశారట. పది లక్షలు ఇవ్వకపోతే తలకోనలో వాడి తల నరికేస్తారట.
సిటీ బస్ టికెట్ కొనడానికి డబ్బులు లేవు, పది లక్షలు ఎక్కడి నుంచి తెస్తామండి?
ఎలాగోలా సర్దకపోతే వాడిని చంపి తల పంపుతానన్నారయ్యా.
ఆ తలేదో వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ పది లక్షలు మనకు పంపమనండి.
Shut up short man. వాడు చచ్చిపోతే మీ బాకీలు అలాగే ఉండిపోతాయ్యా.
ఇప్పుడు ఎలాగ రామా?
మీ తలలు తాకట్టు పెట్టైనా సరే తలకోన వెళ్ళి వాడి తల కాపాడాలి. వెళ్ళండి, వెళ్ళండి రాయ్.
ఒరేయ్, ఏమిట్రా ఇంత లేటు?
మన గజ్జల గుర్రం దారిలో ట్రబుల్ ఇచ్చిందే. పిల్లలు భోంచేశారా?
పాపం నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళు. చంటి, ఇక్కడ కాదు, ఆగది.
ఆకాంక్ష, నువ్వెప్పుడు? లేవే, అటు కూర్చో.
నా పిల్లలకి ఆకలిసినప్పుడు.
ఏ మిస్టర్, మా మమ్మీని డిస్టర్బ్ చేయకుండా అన్నం తిను.
ఒక్కరోజు ఉలవలు పెట్టేసరికి గుర్రాలు కొమ్ములొచ్చాయే. ఆవిడ మమ్మీ, నేను డమ్మీయా?
పాపం నువ్వు మాత్రం మమ్మల్ని ఎంతకాలం చూసుకుంటావురా చంటి? ఓన్లీ పాపం కదా అని ఈ పూటకి పాపతో అడ్జస్ట్ అయిపోయాం.
ఇప్పుడు కాదు మీ సంగతి, భోంచేయండి, కక్కేదాకా కొడతాను.
కక్కాలి. ఈ పిల్ల నాకు చాలా బాగా నచ్చింది. ముహూర్తాలు ఎప్పుడు పెట్టించమంటావు?
అవన్నీ నేను పెట్టించేశారా పిల్లలు? రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మంచి ముహూర్తం. ఈయన మా ఇంటికి వచ్చి మా డాడీతో మాట్లాడితే చాలు. ఏం సార్, వస్తారుగా?
వస్తాను మేడం.
శుభం, మంచి ముహూర్తానికి వచ్చావు.
మీలాంటి పెద్దల ఆశీస్సులుంటే అన్ని మంచి ముహూర్తాలే.
ఆహా అమ్మా, నేను అబ్బాయితో మాట్లాడాలి, నువ్వు లోపలికి వెళ్ళు.
ఆ నేను వెళ్ళను. నేను లోపలికి వెళ్ళగానే నువ్వు చంటితో ఏం మాట్లాడతావో చాలా సినిమాలో చూశాను. సూట్ కేసులో డబ్బిచ్చి మా అమ్మాయిని మర్చిపో అంటావు.
విన్నావంటే మరి ఇట్ట మాడితేనే తెలుగు సినిమాలు చూసి పిల్లలు పాడైపోతున్నారు అంటారు. చూడమ్మా, సినిమా వేరు, డ్రామా వేరు, జీవితం వేరు. నేను ఏం మాట్లాడినా నీ మంచి కోసమే మాట్లాడతాను. వెళ్ళు.
ఆకాంక్ష, నువ్వు లోపలికి వెళ్ళు.
ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి వెళ్తున్నాను. All the best.
ఓసారి మమ్మల్ని కూడా చూస్తారంటే. అమ్మాయి తలకు మందార తలం బాగా రాసినట్టున్నావు. నీ మాటలే తప్ప మా మాటలు అస్సలు వినపట్టలేదు.
ఈ మాయలు మందార తైలాలు నాకు తెలియవండి.
నువ్వెంత మంచోడివో నాకు తెలుసయ్యా. తేనెటీగలాగా కష్టపడతావు, తేనె చిలికినట్టుగా మాట్లాడతావు. అందుకే మా అమ్మ నిన్ను ప్రేమించింది. నేను కూడా నిన్ను ప్రేమించాలి అంటే నేను అడిగే ప్రశ్నలకి టకా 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 మన సమాధానం చెప్పేసి. మీ నాన్న ఎవరు? మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు?
ఏమైందయ్యా? ఏంటయ్యా అలా మొహం చాటేశావు? అసలు వాళ్ళు ఉన్నారా లేకపోయారా? ఆహా, కంగారు పడకు. ఎందుకంటే ప్రేమించడం మీ పిల్లల పని అయితే పెళ్లి చేయడం మా పెద్దవాళ్ళ పని అయ్యా. అందుకే అడిగాను.
పోన్లండి, ఈ పెళ్లి కాల పెద్దలు ఒప్పుకోరేమో. ఓ పని చేయండి, అధ్వాన్నం మామ అనాథలుడు నవల్లో లాగా ఏ గుళ్ళోకో తీసుకెళ్లి దండలు మార్పించేయండి, ఓ పని అయిపోద్ది.
గుడిమెట్లు దిగే లోపు ఆ దండలు వాడిపోతాయి, నా పని.
I'm sorry.
సంతోషం. చూడు బాబు, కన్న కొద్ది రోజులకే తల్లిని పోగొట్టుకున్న నా కూతుర్ని అన్నీ నేనే పెంచానయ్యా. ఇప్పుడు దానికి పెళ్లి చేస్తే అది ఆడపిల్ల కాదు, ఆడపిల్ల అవుతుంది. అందుకే ఇప్పుడు దానికి చూడబోయే సంబంధం అన్ని బంధాలను ఇవ్వగలిగినటువంటి బంధుకోటితో ఉండాలి. ప్రేమించే అత్తమామలు, ఆదరించే ఆడపడుచులు, ఇంకా అందరూ అందరూ నా బిడ్డకు కావాలయ్యా. వాళ్ళందరూ గనక నీకుంటే ధైర్యంగా వాళ్ళని తీసుకురా. చూడు, నీ గురించి ఏ వివరాలు తెలియకుండా నా కూతుర్ని నీతో పంపించడానికి అది సంతలో పశువు కాదు, నేను కసాయివాణ్ణి కాదయ్యా. వెళ్ళు, బాధ్యతగా వెళ్ళి బంధువులతో రా.